నరసరావుపేట పట్టణంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఇరవై ఒకటి బ్రాంచ్లతో లేటెస్ట్ ప్రపంచ స్థాయి టెక్నాలజీ కలిగి ఉన్న తేజశ్రీ డెంటల్ వారు బార్ అసోసియేషన్ మెంబర్స్ అండ్ executive బాడీలోని lawyers బృందానికి ఉచిత దంతవైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా తేజశ్రీ డెంటల్ వారి సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ బృందం డాక్టర్ అనిల, డాక్టర్ సుజాత, డాక్టర్ హిమజలు లాయర్స్కి నొప్పిలేని దంతవైద్యం అందించేందుకు తమ దగ్గర అందుబాటులో ఉన్న లేటెస్ట్ లేజర్ టెక్నాలజీతో చేసే root canal treatments, government general హాస్పిటల్లో డాక్టర్ ఎస్ఎస్సి రమణ గారికి మరియు చిగుర్ల ట్రీట్మెంట్స్ మరియు చాలా సులువుగా పళ్ళు లేని చోట పళ్ళు అమర్చగలిగిన లేటెస్ట్ ఇంప్లాంట్ టెక్నాలజీ గురించి వివరించడం జరిగింది. అలాగే ఈరోజు ఉచిత క్యాంప్ సందర్భంగా బార్ అసోసియేషన్ మెంబర్స్కి ఆధునిక దంత వైద్య విధానాల గురించి అవగాహన కల్పించినందుకు గాను బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ జీవి సుబ్బారావు గారు తేజశ్రీ డెంటల్ యాజమాన్యం doctor Balaswamy, C H A P state president, human rights commission legal cell గారికి బార్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలాంటి అవగాహన సదస్సులు మరెన్నో నిర్వహించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
నరసరావుపేట బార్ అసోసియేషన్ మరియు తేజశ్రీ హాస్పిటల్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో నరసరావుపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులకి ఉచిత డెంటల్ క్లినిక్ ఏర్పాటు చేయడం. దాంట్లో మన యువ డాక్టర్లు పాల్గొన్నారు, వాళ్ళ స్టాఫ్ పాల్గొన్నారు. వాళ్ళు చాలా చక్కగా మా న్యాయవాదులందరికీ కావాల్సిన వైద్యం మొత్తం చేశారండి. అదేవిధంగా ఫ్రీ మెడిసిన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. మా బార్ అసోసియేషన్ తరఫున వారికి, వారి స్టాఫ్కి, డాక్టర్లకి అందరికీ మా మనస్ఫూర్తి కృతజ్ఞతలండి. ఈ నరసరావుపేట పట్టణ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సత్వర సేవలు పొందడానికి మన తేజస్వి డెంటల్ క్లినిక్ ప్రకాశం సాధ్యమైనంత వరకు సంప్రదించి వాళ్ళు మనము ఒకసారి ముందుగా చేయించుకుంటే వాళ్ళు కన్సెషన్ కూడా ఇస్తామని చెప్పి అంటున్నారు. కాబట్టి మన పుర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి సేవలు పొంది, కన్సెషన్ తోటే సేవలు పొంది మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కాపాడటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మనం కూడా కాపాడుకొని వారి సేవలను మనం సద్వినియోగం చేసుకోగలగాలని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్తే. మనము ఒకసారి ముందుగా చేయించుకుంటే వాళ్ళు కన్సెషన్ కూడా ఇస్తామని చెప్పి అంటున్నారండి. కాబట్టి మన పుర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి సేవలు పొంది, కన్సెషన్ తోటే సేవలు పొంది మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కాపాడటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మనం కూడా కాపాడుకొని వారి సేవలను మనం సద్వినియోగం చేసుకోగలమని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.